రాజధాని నిర్మాణం పేరుతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేయడం చాలా దురదృష్టకరం, చాలా గర్హనీయం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం section ninety four sub section మూడు ప్రకారంగా రాజధాని నిర్మాణానికి కావాల్సిన నిధులు కేంద్ర ప్రభుత్వము గ్రాంట్ రూపంలో ఇవ్వాలి. ఇది విభజన చట్టంలో section ninety four sub section త్రీలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏమని? The central government shall provide special financial support for the creation of essential facilities in the new capital of the successor state of Andhra Pradesh, including the Raj Bhavan, High Court, Government Secretariat, Legislative Assembly, Legislative Council and such other essential infrastructure. విభజన చట్టంలో ఇంత స్పష్టంగా చెప్పడం జరిగింది. రాజధానికి కావాల్సిన నిధులు కేంద్ర ప్రభుత్వము గ్రాంట్ రూపంలో ఆర్థిక సహాయం చేయాలి. కానీ గత పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రాజధానికి కావాల్సిన నిధులు గ్రాంట్ రూపంలో ఇవ్వకుండా మోసం చేసింది, అన్యాయం చేసింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చంద్రబాబు ప్రభుత్వం, తర్వాత జగన్ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కేంద్రం నుండి నిధులు తెప్పించడంలో గ్రాంట్ రూపంలో పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. పేరుకే డబుల్ ఇంజన్ కానీ ఇది ట్రబుల్ ఇంజన్గా తయారైంది. ఇప్పటికే రాజధాని కోసం రాజధాని పేరు చెప్పి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ప్రపంచ బ్యాంక్ నుండి ఏడు వేల ఐదు వందల కోట్లు, ఆసియా అభివృద్ధి బ్యాంక్ నుండి ఏడు వేల ఐదు వందల కోట్లు, హడ్కో నుండి పదకొండు వేల కోట్లు, జర్మనీకి చెందిన కేఎఫ్సి బ్యాంక్ నుండి ఐదు వేల కోట్లు, మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇప్పటికే అప్పు చేయడం జరిగింది రాజధాని కోసం. అది చాలక మళ్ళీ ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు అప్పు చేయబోతా ఉంది. దానికి అదనంగా ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుండి పద్నాలుగు వేల కోట్లు, నాబార్డు నుండి పదివేల కోట్లు, ఎన్ఏబిఎఫ్ఐడి బ్యాంక్ నుండి ఏడు వేల కోట్లు, ఏపీపీఎఫ్సి నుండి పదహైదు వందల కోట్లు, మొత్తం ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అదనంగా అప్పు చేయబోతా ఉంది.
అంటే ఇప్పటికే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది, మళ్ళీ ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు చేయబోతా ఉంది. కానీ చట్టం ప్రకారము కేంద్రం నుండి గ్రాంట్ రూపంలో నిధులు రావాలి, దాంతో రాజధాని నిర్మాణం చేయాలి. ఆ విధంగా చేయడం లేదు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? రాజధాని అమరావతి ప్రాజెక్టు ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు, ప్రభుత్వం మీద బర్డన్ లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? రాజధాని పేరు చెప్పి అప్పులు తెస్తున్నారు. ఇది ఎలా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందని సామెత గుర్తు చేస్తూ ఉంది. గతంలో వైకాపా ప్రభుత్వం శక్తికి మించి అప్పులు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది. మేము అధికారంలోకి వస్తే ఆ విధంగా చెయ్యము అని చెప్పేసి కూటమి పార్టీలు చెప్పి మేము సంపద సృష్టిస్తాము, ఆ విధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాము అని పెద్ద పెద్ద మాటలు చెప్పి ఇప్పుడు అలవిగాని అప్పులు, ఆల్ టైమ్ రికార్డ్ అప్పులు చేస్తూ ఉంది. ఇది ఏమాత్రము సమంజసం కాదు. ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుండి గ్రాంట్ రూపంలో రాజధాని నిధులు తెప్పించండి, తర్వాత సెల్ఫ్ ఫైనాన్సింగ్ ద్వారా దాన్ని పూర్తి చేయండి. అంతేకాని రాజధాని పేరు చెప్పి రాష్ట్ర ప్రజల మీద అప్పుల భారం మోపొద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.